అనారోగ్యం పాలై చనిపోతే వారి దహన సంస్కారాలు ఈ లేఅవుట్లో చేయిస్తానని థ్రెటనింగ్, ఒక విధంగా బెదిరించటం, బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వారికి వారి యొక్క బెదిరింపిస్తూ ఉన్నారు. ఎవ్వరు ఈ పదం, ఆయన వాడిన పదం చూడండి, సెటిల్మెంట్ పూర్తయ్యేదాకా, ఈ సెటిల్మెంట్ పూర్తయ్యేదాకా ఈ లేఅవుట్లో ఎవరో స్థలాలు కొనడానికి వీలు లేదు అని హుకుం జారీ చేస్తూ ఉన్నారు. సెటిల్మెంట్ అనే పదానికి అర్థం ఏంటో చెప్పమని సూర్యనారాయణ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నా. అంటే వారికి వారికి ఉన్న విషయాలు సెటిల్మెంట్ జరిగే వరకు అక్కడ ఎవరిని స్థలాలు కొననివ్వకుండా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. దీంట్లో తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ ఎటువంటి సంబంధం లేదు. నాలుగైదు మాసాలుగా వారికి వారికి మధ్యలో వ్యవహారం జరుగుతూ ఉన్నప్పటికీ ఏ రోజు ఆ మండలంలో ఉన్న నాయకత్వానికి కానీ, స్థానికంగా ఉన్న నాయకత్వానికి కానీ, అధికారుల దృష్టికి కానీ ఈ బాధ్యతలు ఎవరు ఈ విషయాన్ని తీసుకురాలా. వారి మధ్యన వారి మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే మధ్యవర్తులుగా ఉండి వ్యవహారం చక్కదిద్దడానికి ఒక ప్రయత్నం జరగడం, అది వికటించటం, వారు అధికారుల సహకారంతో దాన్ని తొలగించడం, దాన్ని తిరిగి మా మీదకి నెట్టి ఇవాళ బ్లాక్మెయిల్ చేసి మరలా అక్కడ డబ్బు డిమాండ్ చేయడం కోసం సూర్యనారాయణ రెడ్డి గారు పన్నిన పంగనాగం ఇదంతా. ఈ వ్యవహారం ఇలా నడుస్తూ ఉండగా మరి వేణుగోపాలకృష్ణ గారు తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా వారు రావడం, పాపం వారిది కూడా నాకు నిన్ననే వచ్చింది రాజానగర్లో కబ్జా వ్యవహారం. దాదాపు నాలుగైదు కోట్లు విలువ చేసే ఒక కబ్జా వారు అక్కడ చేసి మంత్రిగా ఉండగా అది రెగ్యులరైజ్ చేయించుకున్నారని కూడా దాని వివరాలు రెండు రోజుల్లో సంపూర్ణంగా వస్తే రాజమండ్రిలో కలెక్టర్ గారు కూడా దానిపైన నేను ఎంక్వైరీ చేయమని, అది ప్రభుత్వ భూమిని వారి భూమిగా రికార్డుల్లో సృష్టించుకున్నారనేది నిన్నటి వరకు నాకున్న ప్రాథమిక సమాచారం. దానిపైన కూడా పూర్తిగా ఎంక్వైరీ చేయించి వారు వీరందరూ భూదందాలు చేసిన వ్యక్తి, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ మద్దతు పలకడం, పాపం ఈయన ఎంత ఫ్రస్ట్రేషన్, అసహనంతో సూర్యనారాయణ రెడ్డి గారు ఉండడానికి ఉదాహరణ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయిన జక్కంపూడి రాజా గారిని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా సంబోధించేటంత ఫ్రస్ట్రేషన్లో ఆయన ఉన్నాడు. అంటే బేరాలు తెగక, ఇవన్నీ బేరాలు సంపూర్ణంగా పూర్తవక అటువంటి ఫ్రస్ట్రేషన్కి గురవుతూ ఉన్నారు. సరే, అదేవిధంగా వారు అనేక మాటలు మాట్లాడారు. అసలు ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడాల్సిన మాటలు కానీ, అందున ప్రస్తుతం ఒక శాసనసభ్యునిగా ఉన్న వ్యక్తిని ఉద్దేశించి కానీ అటువంటి మాటలు అటువంటి పదాలు వాడడం అనేది అభ్యంతరకరం. అయినప్పటికీ వారు టాప్ టు బాటమ్ అదే కల్చర్ కాబట్టి దానికి ఎగ్జామ్షన్ ఇచ్చినా వారు భారతీయ జనతా పార్టీని ఉద్దేశించి అక్కడ ప్రధానమంత్రి గారు పాకిస్తాన్తో యుద్ధం ప్రకటిస్తూ ఉంటే ఇక్కడ రామకృష్ణారెడ్డి బేరసారాలు ఆడుతూ ఉన్నారు అని వారు చెప్పడం జరిగింది. దానికి కూడా నేను వారికి చెప్తా ఉన్నా, ఇవాళ ప్రధానమంత్రి గారు లేకపోతే వారికి మద్దతుగా భారతదేశం అంతా నిలిచింది పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించడానికి. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మీలాంటి ఆర్థిక ఉగ్రవాదులు ఇంకా ప్రమాదకరం. ఈ ఆర్థిక ఉగ్రవాదుల పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు దండయాత్ర చేసి మిమ్మల్ని ఇంటికి పంపించిన సంగతిని కూడా ఒక సందర్భంగా గుర్తు చేసుకోమని అడుగుతూ ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంత పెద్ద ఆర్థిక ఉగ్రవాదో, అనపర్తి నియోజకవర్గంలో సూర్యనారాయణ రెడ్డి గారు కూడా అంతకన్నా పెద్ద ఆర్థిక ఉగ్రవాది. ఇవాళ వారు మాట్లాడిన మాటలకి కొన్ని ఉదాహరణలు చూపిస్తా. వారు ఒక వీడియోలో మాట్లాడుతూ
చనిపోతే లేఅవుట్ యజమానికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, తీసుకొచ్చి శవాన్ని అక్కడే దహనం చేస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎవరైనా ఒక నాయకుడు ఆ శవాన్ని తీసుకొచ్చి ఆ లేఅవుట్లో శవం అనే పదం వాడతారా? అక్కడ బాధితులు ఉన్నారు, ఆ బాధితులకి అండగా నిలవాల్సిందిగా ఎవరైనా సహజంగా వస్తారు. అంటే వీరే వారిపైన ఏదైనా దాడి చేసి కానీ, లేకపోతే ఆయన స్వతహాగా వైద్యుడు కాబట్టి ఏ విధంగా అయినా వారిని, మొన్న కూడా కలెక్టరేట్లో మీరంతా చూసుంటారు ఏ విధమైన డ్రామా నడిచిందో అక్కడ. వారు ఫెయింట్ అయినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసి అక్కడే ఉన్న వైద్యాధికారులు పరీక్ష చేసి వారికి ఏ విధమైన ఇబ్బంది లేదు, అంతా నార్మల్గా ఉన్నారని వారు చెప్పడం, వారిని ఫెయింట్ అయ్యారు, ఇటువంటిది ఏదైనా అనారోగ్య సమస్య రావచ్చు, వస్తే వారు చనిపోతే ఆ శవాన్ని తీసుకెళ్ళి ఆ లేఅవుట్లో దహనం చేస్తారని బ్లాక్మెయిల్ చేయడం అనేది ఏ విధంగా జరుగుతూ ఉందో మీరు ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నా. బెదిరిస్తున్నారో చూడండి, లేఅవుట్ యాజమాన్యాన్ని
వీళ్ళతో సెటిల్ అయ్యే వరకు కూడా మీరు అందరూ ప్లాట్లో ఎవరన్నా కూడా స్థలాలు కొన్నా కూడా మీరు నష్టపోతారని కూడా వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను.
వీళ్ళతో సెటిల్ అయ్యే వరకు వీళ్ళతో సెటిల్ అయ్యే వరకు ఆ లేఅవుట్లో ఎవరైనా ఫ్లాట్లు కొంటే నష్టపోతారు అని డైరెక్ట్గా బ్లాక్మెయిలింగ్.
ఇదా ఒక నాయకుడు చేయాల్సిన పని. ఇక మూడవది,
అంతేకాకుండా ఇక్కడ ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పేదలకు ఎప్పుడైనా కూడా మంచి జరిగింది కానీ ఇలా గృహాలు కూల్చలేదు, గృహాలు కట్టించే కానీ గృహాలు ఏమన్నా కూడా కూల్చలేదు.
అంటే వారు చెప్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ హయాంలో మేము గృహాలు కట్టించాం తప్పించి కూల్చలేదు అని చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని ఒకటే అడుగుతా ఉన్నా, అనపర్తికి చెందిన ఈమె గుర్తుందా అని అడుగుతా ఉన్నా. కర్రి అరుణ్ కుమార్ అనే మహిళ, ఈవిడ గుర్తుందా అని అడుగుతా ఉన్నా సూర్యనారాయణ రెడ్డి గారు. ఈవిడ ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది అనపర్తిలో. ఎందువలన అంటే సూర్యనారాయణ రెడ్డి గారి బావమరిదికి చెందిన కాలేజీకి ఇరవై కోట్ల రూపాయల విలువ చేసే భూమిని కట్టబెట్టడం కోసం అనపర్తిలో ఉన్న ఆంజనేయ నగర్ వంద కుటుంబాలు నివాసం ఉంటున్న కుటుంబాలకి అడ్డంగా ఒక గోడ నిర్మాణం చేయడం జరిగింది. వారికి బయటికి వెళ్ళడానికి మార్గం లేదు. అటువంటి పరిస్థితుల్లో కార్తీక మాసంలో పక్కనున్న శివాలయానికి నెల రోజుల పాటు వెళ్ళలేకపోయాను అనే ఆవేదనతో ఈ మహిళ సూసైడ్ నోట్ రాసి ఎమ్మెల్యేగా ఉన్న సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు నా మరణానికి కారణమని సూసైడ్ నోట్ రాసి ఆ రోజు ఈ మహిళ ఆత్మహత్య చేసుకుంటే మీరు ఏమి ఏం పరిహారం ఇచ్చారు, కనీసం ఈ కుటుంబాన్ని పరామర్శించారా అని అడుగుతా ఉన్నా. కనీసం ఆంజనేయ నగర వాసులు నాలుగు సంవత్సరాల పాటు బయటికి రావడానికి ఇబ్బందులు పడితే మీరు వారికి వేరే దారి క్రియేట్ చేయడం కానీ, ఆ దారికి మీ బావమరిదికి మేలు చేసే దానికి మీరు ఏర్పాటు చేసిన గోడను తొలగించడం కానీ చేశారా అని అడుగుతా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆంజనేయ నగర వాసుల కోరిక మేరకు ఆ గోడను తొలగించడం జరిగింది. కానీ మహిళ మరణానికి కారణం ఏం చెప్తారు మీరు అడుగుతా ఉన్నా. మరి ఇవాళ మీరు చెప్తా ఉన్నారు కదా, ఎక్కడైనా గృహాలు కట్టించాం కానీ ఎక్కడా కోల్చలేదని. ఈ ఆంజనేయ నగర వాసులు ఏం పాపం చేశారని గతం నుంచి వారికి ఉన్న దారిని మూసేసి మీ బావమరిదికి ఇరవై కోట్ల రూపాయల భూమిని అప్పగించారు అని అడుగుతా ఉన్నా. మరి ఈ మహిళ గుర్తుందా మీకు అని అడుగుతా ఉన్నా. ఒక వృద్ధురాలు కోటిపల్లి కామాక్షి, బలహీన వర్గాలకు చెందిన మహిళ, బిక్కవోలు మండలం పేట గ్రామానికి చెందిన బలహీన వర్గాలకు చెందిన మహిళ, ఈమె ఎందుకు ఆత్మహత్య చేసుకుని చనిపోయింది? ఈమె ఈమె కుమారుడు ఎందువలన ఆత్మహత్య యత్నం చేశారు? అందులో ఈమె చనిపోగా కుమారుడు బ్రతికి బట్టకట్టడం జరిగింది. ఈమె దాదాపుగా అరవై సంవత్సరాలుగా ఆ గ్రామంలో ఒక పాక వేసుకుని నివాసం ఉంటా ఉంది. ఆ పాకకి ప్రక్కన సూర్యనారాయణ రెడ్డి గారి అనుచరుడు ఒక నాన్ లేఅవుట్ వేయడం జరిగింది. ఆ నాన్ లేఅవుట్కి మార్గం కోసం ఈమె గృహాన్ని అర్ధరాత్రి పూట రెండు వందల మంది పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, గ్రామ సర్పంచ్ వీళ్ళందరూ ఉండి ఖాళీ చేశారు. ఆమె సూర్యనారాయణ రెడ్డి గారి చుట్టూ వారం రోజుల పాటు ఆ కుటుంబం అంతా తిరిగి కాళ్ళ వేళ్ళ పడి మా నివాసం పాడు చేయొద్దు, అరవై సంవత్సరాలుగా ఉంటున్నామని వారు రిక్వెస్ట్ చేస్తే ఏ విధంగానూ కనికరం చూపించకపోతే ఆమె గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆవేదనతో ఇద్దరు కుమారుడు ఈమె ఇద్దరు పురుగు మందు తాగి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నం చేస్తే హుటాహుటిని మేము అందరం కలిసి ఆ గ్రామంలో ఉన్న వారందరూ కలిసి నాకు సమాచారం ఇవ్వడం, కాకినాడ ఆసుపత్రికి తరలించడం, జనరల్ ఆసుపత్రిలో వారం రోజుల పాటు ట్రీట్మెంట్ అయిన తర్వాత కుమారుడు బ్రతకడం, ఈవిడ చనిపోవడం జరిగింది. ఈవిడి చనిపోతే ఈవిడి బాడీ కూడా, శవాన్ని కూడా కుటుంబీకులకు అప్పగించకుండా అక్కడ మేము ఆందోళన చేస్తూ ఉంటే నేను జనసేన ఇన్ఛార్జ్ అనపర్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కలిసి కార్యకర్తలతో ఆందోళన చేస్తూ ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేసి రంగంపేట పోలీస్ స్టేషన్కి తరలించి ఆ శవాన్ని కుటుంబీకులకు అప్పగించకుండా నేరుగా శ్మశానానికి తీసుకెళ్లి దహన సంస్కారాలు చేశారు. దీనికి ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నా. పైగా వీరికి ఏం పరిహారం ఇచ్చారు? వీరి కుమారులతో బేరసారాల తర్వాత మీకు పరిహారం ఇస్తాం, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ముప్పై లక్షల రూపాయలు ఇస్తాం, మమ్మల్ని పురుగుల మందు తాగమని ప్రోత్సహించింది నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి వెంకట సుబ్బారెడ్డి, మాడా మోహన్, వీళ్ళు ముగ్గురు ప్రోత్సహించారని స్టేట్మెంట్ ఇవ్వండి, వారి ముగ్గురు పైన త్రీ not six section కింద కేసు నమోదు చేస్తాం, మీకు పాతిక లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని వీళ్ళని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తే ఒక లారీ డ్రైవర్ కుటుంబం ఇది. లారీ డ్రైవర్స్ కుటుంబం, అంత నిరుపేద కుటుంబం కూడా.